Hello, thank you, thank you for coming, thank you. అసలు నేను స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. అసలు చాలా డేంజర్ డైరెక్టర్ గారు, ఈయనతో వర్క్ చేయడం చాలా కష్టం. నాకు ట్వంటీ ఎయిటీన్లో నాకు కలిశారు, టూ ఒక దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ అటు ఇటు వర్క్ చేసాం కలిసి. నేను నాకు సర్ప్రైజ్ ఏంటంటే ఆ, మా ఇంటికి వచ్చారు సార్, మా అసలు ఇంత కామ్గా ఉన్నారు, ఇంత సాఫ్ట్గా ఉన్నారు, అసలు ఈయన డైరెక్షన్ చేస్తారా, అసలు ఏం అనట్లేదు అని అనుకున్నాను. నేను అంటే చూస్తున్నాను, మేబీ నేను నేను అనుకోవడం ఇది పెద్ద ఫీచర్ ఫిలిం కాదేమో, ఏదైనా చిన్న మూవీ అయి ఉండొచ్చు అని అనుకున్నాను, నాకు తెలియదు కాబట్టి. తర్వాత షూట్ లొకేషన్కి వెళ్ళాము, వైజాగ్లో ఒక ప్లేస్లో. అంత డిఫరెంట్ అసలు ఆ షూట్ లొకేషన్. ఎక్కువ మంది జనాలు లేరు, కాస్ట్ అండ్ క్రూ ఎక్కువ మంది లేరు, ఓన్లీ సార్ ఉన్నారు అంతే, డైరెక్టర్ సార్. పెద్ద ఎక్విప్మెంట్ ఏం లేదు అసలు. నేనే సర్ప్రైజ్ అయ్యాను, అసలు కన్ఫ్యూజింగ్, అసలు నిజంగా ఇక్కడ షూట్ అవుతుందా లేదా అని అనుకున్నాను. సరే ఓకే సార్ చెప్పారు కదా చేద్దాము అని అనుకున్నాను. సో అలా చేస్తున్నాను. ఊరికే చిన్న కెమెరా పట్టుకున్నారు, ఫిఫ్టీన్ డేస్లో నా షూట్ ఫినిష్ చేసేసారు. అంటే చిన్న కెమెరాలో ఒక పెద్ద మూవీ ఎలా తీస్తారు అసలు ఏంటి, నాకు అర్థం కాలేదు. నేను మా ఫాదర్ని అడిగాను, ఏంటి నాన్న అసలు ఇది నిజంగా ఫీచర్ ఫిలిం అయినా, నాకు డౌట్ వస్తుంది అంటే, మా నాన్న ఉండి లేదు లేదు నువ్వు వెయిట్ చేయి, ఇది కాదు, ఇది పెద్ద ఫీచర్ ఫిలిమే. అండ్ మా అన్నయ్యకి thanks చెప్పాలి, మా అన్న నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు ఈ మూవీలో. అసలు నాకు అంత ఐడియా లేదు అసలు, కానీ మా అన్నయ్య నాకు వెనుక ఉండి సపోర్ట్ చేసి, లేదు ఈ మూవీ చాలా పెద్ద హిట్ అవుతుంది, ఈ స్టోరీ చాలా బాగుంది. అలాగే నేను సీతారామ మూవీ డైరెక్టర్ గారిని కలిసినప్పుడు సార్ ఈ మూవీ చూసారంట, చూసి ఈ మూవీ చాలా బాగుంది అసలు అంటే నేను అసలు నమ్మలేదు, అసలు ఈ మూవీ మీరు చూసారా అంటే నాకు ఇంత రికగ్నైజేషన్ ఇచ్చారు. అండ్ ఈరోజు ఈ బిగ్ స్క్రీన్ ముందు చూసినప్పుడు I was so shocked and surprise. అసలు ముందు వరకు ఇది అవుతుంది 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 అని ఉండే, కానీ ఇది అసలు చూసిన తర్వాత I was so surprised. But నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు, డైరెక్టర్ గారు ఉన్నారు. సార్ ఎక్కడున్నారు సార్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు? అసిస్టెంట్ డైరెక్టర్ గారు అండ్ డైరెక్టర్ గారు ఇద్దరు ఉన్నారు. Choosing me this wonderful script and thanks producer గారు కార్తిక్ గారు, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ చాలా స్వీట్ హార్ట్ కార్తిక్ గారు అసలు వర్క్ విషయంలో అసలు, ఎందుకంటే ఈ మూవీ సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ అవుతుంది, కానీ ఏ రోజు కూడా మధ్యలో వదలలేదు. అండ్ నాతో కాన్స్టెంట్గా కాంటాక్ట్లో ఉండడం, ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా ముందుకు వెళ్ళడము. అండ్ మోర్ రెస్పెక్ట్ ఏంటి అంటే సిక్స్ ఇయర్స్ అసలు వేరే ప్రాజెక్ట్ సైడ్ వెళ్ళకుండా అటు ఇవి అన్నీ మేనేజ్ చేసుకుంటూ దీన్ని కంప్లీట్ చేయడం. And God bless you sir, thank you, thank you so much for this opportunity. And more about Vishwak Sen గారు, thank you. And me movies గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగుంటుంది అండ్ చాలా న్యాచురల్గా ఉంటుంది. అండ్ సందీప్ సార్, మీ యానిమల్ మూవీ అండ్ మీ అర్జున్ రెడ్డి మూవీ చూశాను, and thank you so much and all the best sir, all the best sir, thank you.